వాళ్ళు ఉన్నారు కదా సార్.
ఈరోజు మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న కొనుగోలు చేయడం జరిగింది. సో కాబట్టి రైతులందరూ ఈ ఏఎంసీలోనే ఉపయోగించుకొని దళారుల బారి పడకుండా వీళ్ళు ఇక్కడే, ఎందుకంటే మనకు మద్దతు ధర 2400 ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి మంచి లాభదాయకంగా ఉంది. బయటనే మార్కెట్లో తక్కువ రేటు ఉంది కాబట్టి సో ప్రతి ఒక్క రైతు దయచేసి ఇక్కడే ఎవరి దళారులను సంప్రదించకుండా మార్కెట్ యార్డ్కి వచ్చి అది ఈ అవకాశాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నాను.
బయట చూస్తే మొక్కజొన్నలు దాదాపు 1800 నుంచి 1900 ఉంది. ఈరోజు ప్రభుత్వం చొరవ తీసుకొని సపోర్ట్ ప్రైస్తో కొనాలని చెప్పి 2400తోని ఈరోజు మైచర్ కూడా చూసుకొని ఈరోజు కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. నేను రైతులతో ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మైచర్ విషయంలో వస్తే కొంచెం చూసుకొని జాగ్రత్తలు పాటించి, రోజు పేపర్లో కూడా వస్తుంది, అదేవిధంగా టీవీలలో కూడా స్క్రోలింగ్ వస్తూ ఉంది. కాబట్టి మొక్కజొన్న రైతులు, అదేవిధంగా పత్తి రైతులు కూడా ఈరోజు రావడం జరిగింది. సోయా కూడా కొనుగోలు చేయాలి సార్, మైచర్ ఎండబెట్టుకుంటున్నారు ఊళ్ళలో, గ్రామాల్లో అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా 3-4 రోజుల్లో పర్మిషన్ వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది.